స్టేజ్ 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
ఇద్దడ బాలమల్లు Dubbaka మాది. 4 ఎకరాలు వేసిన సార్. 4 ఎకరాలు వేస్తే మొత్తం వీడికి ఈడ మార్కెట్ తెచ్చి కోట ఆయన అడిగితే ఆడ పెట్టుబడి మనం పెట్టుబడి లేదని ఈడ తెచ్చిన తెల్లారి నుంచి మొదలైంది. ఇక అంతా కొట్టుకుపోయి అటు పోయినాయి ఇటు పోయినాయి, అంత మూగలు ఇక మొత్తం వేస్తే అంతా ఇదంతా ఖరాబు ఖరాబు అంత పోలకలు వచ్చినాయి. ఇప్పుడు ఏమి మాకు ఇక్కడ ఏం లేదు, ఇదే దీని మీదనే ఆధారపడి బతుకుతున్నాం. మంచిగా పంటే నిద్ర కూడా పడతలేదు మాకు. నాకు వద్దాక అందరం పిల్లలు అందరం చేసినాం ఈ కష్టం. ఇంకా అయిపోయి కొనాలి మాకు, ఇది ఎట్టున్నా కొనాలి. గలగాలు ఉన్నప్పుడు ఒక్క మేస తక్కువ ఉంటే పెట్ట అన్నాడు కాగితం, ఈయనే పోసినాం. 15 మేసలు అయితే పెట్టుకోలేదు సార్, ఒక్కటే ఒక్కటే ఉన్నది, 14 రావాలంటాడు. అన్న నుంచి తెల్లారిదాకా ఇక ఇన్నే ఉంటారు మా కొడుకు, నేను, నా భార్య అందరం ఇన్నే ఉంటున్నాం. ఏమున్నది మాకు అప్పులు ఎట్లా తెరాలి ఇప్పుడు? ఇన్నే ఉంటే ఇచ్చినోడు అడగబట్టి ఇప్పుడు లాగోడు పెట్ట పెట్టుబడి కష్టం బాగుంది. వీళ్ళు కాటగాక ప్రత్యేకించి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరైనా సరే వీడికి వచ్చి మా రైతులకు నష్టం చేయకుండా చూసుకోవాలి, అది లెక్క. లేకుంటే మాకు ఏం లేదు, వెనక లేదు ముందర లేదు. ఇక మళ్ళీ చేస్తామంటే కూడా వ్యవసాయం చేయబుద్ధి అయితే లేదు. ఇక కైకిలు చేసుకునేది న్యాయం ఉంది.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.